ముందుగా
భగవద్గీతా పారాయణం, గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము, అర్జున విషాదయోగము. అస్మాకం తు విశిష్టా ఏ తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, అస్మాకం తు ఏ విశిష్టాః, మన వారిలో అయితే ఎవరు గొప్పవారో, మమ సైన్యస్య నాయకాః, నా సైన్యానికి నాయకులెవరో, తాను నిబోధ, వారిని గూర్చి తెలుసుకోండి. తే సంజ్ఞార్థం, మీ యొక్క జ్ఞాపకం కోసం, తాన్ బ్రవీమి, వారిని గూర్చి చెబుతున్నాను అని ప్రతిపదార్థం. ఓ బ్రాహ్మణోత్తమ, ఇక నా సైన్యంలో ప్రముఖులెవరో నాయకులెవరో మీకు ఒకసారి గుర్తు చేస్తాను, వినండి. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయఘ అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. భవాన్ భీష్మశ్చ, మీరు భీష్ముడున్ను, కర్ణశ్చ కృపశ్చ, కర్ణుడున్ను కృపుడున్ను, సమితింజయ, యుద్ధాలలో గెలిచే స్వభావం గల, అశ్వత్థామ వికర్ణశ్చ, అశ్వత్థామయు వికర్ణుడును, సౌమదత్తి, సోమదత్తుని పుత్రుడైన, జయద్రథ, జయద్రథుడు, మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, జయద్రథుడు ఉన్నారు. ఇక్కడ దుర్యోధనుడు ఎవరెవరి పేర్లు చెప్తున్నాడో వారి గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. భీష్ముడు, ఈయన కౌరవ పాండవులు ఇద్దరికీ పితామహుడు, అంటే తండ్రికి తండ్రి. కురు సామ్రాజ్యాన్ని నిస్వార్థంగా నిలబెట్టిన త్యాగశీలి. 300 సంవత్సరాల ప్రాంతపు వయస్సులో కూడా ఎదురులేని వీరుడుగా ప్రసిద్ధి పొందినవాడు. ప్రస్తుతం దుర్యోధనుడి పక్షంలో సేనాధిపతిగా ఉన్నాడు. ఇక కర్ణుడు దుర్యోధనుడికి అత్యంత ఆప్తమిత్రుడు. అర్జునుణ్ణి జయించగల ఏకైక వీరుడని దుర్యోధనుడు నమ్మే వ్యక్తి. దుర్యోధనుడు ఇతణ్ణి నమ్ముకునే నిజానికి ఈ మహాయుద్ధంలోకి దిగాడు. కృపాచార్యుడు, ఇతడు ద్రోణాచార్యుడికి బావమరది. ఈయన కూడా ధనుర్వేద విశారదుడే. ఈయన కౌరవ పాండవులు అందరికీ గురుస్థానీయుడే. అందుకే అందరూ ఇతణ్ణి కృపాచార్యుడు అని పిలుస్తారు. అశ్వత్థామ, ఇతడు ద్రోణాచార్యుడి పుత్రుడు. ఇతడు చిరంజీవి అనే వరం పొంది ఉన్నవాడు. అస్త్రవిద్యలో ఆరితేరినవాడే గాని మనిషికి నిగ్రహం తక్కువ. వికర్ణుడు, ఇతడు ధృతరాష్ట్రుడి కుమారులలో 18వ వాడు. అపార పరాక్రమం కలవాడు. ఆ 100 మంది సోదరులోనూ ధర్మనిష్ఠ గల ఏకైక వ్యక్తి. జయద్రథుడు, 100 మంది ధృతరాష్ట్రపుత్రులకు ఏకైక సోదరి దుస్సల. ఆమె భర్తే జయద్రథుడు. ఇతడికే మరో పేరు సైంధవుడు. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితిం జయఘ అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.